ఇరవై నాలుగు ఏళ్ళ నుంచి పక్షిలాగా దిరుక్కుంటు నేను మొత్తం రాష్ట్రానికి చెప్తా ఉన్నా ఇటు కృష్ణ కావచ్చు అటు గోదావరి కావచ్చు నీళ్లు లేకపోతే మనకు బతుకు లేదు ఆ ఉన్న నీళ్ళు కూడా సరిగా లేకపోతే బతుకులు వంగిపోయినాయి ఇదే నల్గొండలో లక్షా యాభై వేల మంది మునుగోడు దేవరకొండ ఇతర ప్రాంతాల బిడ్డలై ఫ్లోరైడ్తో నడుములు వంగిపోయినాయి చివరికి ఈ జిల్లాలో ఉద్యమకారులందరూ కలిసి ఆ ఫ్లోరైడ్ ఎఫెక్ట్ అనే బిడ్డలను తీసుకుపోయి ప్రధానమంత్రి టేబుల్ మీద పండబెట్టి అయ్యా మా బతికి కూడా ఎవడు పట్టించుకునే వాళ్ళు లేడు ఆనాడు పార్టీలు లేవా ఎమ్మెల్యేలు లేరా మంత్రులు లేరా ఎవడు పట్టించుకోలే నల్లగొండలో బిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీరో ఫ్లోరైడ్ నల్లగొండ ఫ్లోరైడ్ రహితంగా చేసిందే బీఆర్ఎస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ పార్టీ అక్కడ ప్రజలు నడితే చెప్తున్నారు ఇలా ఇంతకు ముందు మాకు కాళ్ళు గుంచుతుండే పెద్ద ఇబ్బంది అవుతుండే నడుములు గుంచుతుండే భగీరథ నీళ్ళ నుంచి ఆ బాధలు పోయినాయని చెప్తున్నారు ఎవరిని అడిగినా కూడా చెప్తున్నారు ఏనాడు ఏ నాయకుడు పట్టుచుకోలే ఇప్పుడు జరుగుతున్నది ఏంది ఈ సభ పెట్టింది కొంతమంది సన్నాసులు తెలివి లేక వాళ్లకు వ్యతిరేకం అని అనుకుంటున్నారు నేను ఒక్కటే మాటలో జరగవలసింది చెప్తా ఉవ్వెత్తిన మనం ఉద్యమంలాగా ఎగిసిపడకపోతే మనల్ని మనం కాపాడుకునే ప్రయత్నం చేయకపోతే ఎవ్వడు కూడా మన రక్షణకు రాడు మీరు ఈ మాట రాసి పెట్టుకొని మీ గుండెలలో ఎవ్వడు రాడు ఆనాడు ఫ్లోరేడ్ నాడు ఎవడు రాలే ఓట్లున్నప్పుడు వస్తారు నంగనాజ్ కబుర్లు చెప్పి కానీ తర్వాత ఎవడు రాడు ఓటు గుద్దినం గడ్డగెక్కిందంటే మన గుద్ది మనని బొందలు నూక్తుండదు అప్ప ఎవడు రాలే ఇది జరిగిన చరిత్ర ఇప్పుడు జరుగుతున్న చరిత్ర దయచేసి మీరు గమనించాలి ఇది ఆశమాష కాదు ఇది చిల్లర మల్లర రాజకీయ సభ కాదు రాష్ట్ర ప్రభుత్వానికి కాదు రాష్ట్ర నాయకులకు కాదు ఇలా నీళ్లు వంచడానికి సిద్ధంగా ఉన్నటువంటి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర నీటిపారుదల మంత్రికి కానీ మన నీళ్లు దొబ్బిపోదామనుకునే స్వార్థ శక్తులకు కానీ ఒక హెచ్చరిక ఈ నల్లగొండ నల్లగొండలో చెలగొండ నల్లగొండ సభ ఇది ఏ ఒక్కరికో ఒక వ్యక్తికో కొద్ది మంది గురించో పిటికడి మంది గురించో సభ కాదు ఖమ్మం నల్గొండ మహబూబ్ నగర్ రంగారెడ్డి హైదరాబాద్ ఈ ఐదు జిల్లాల ప్రజల యొక్క మరణ సమస్య జరుగుతున్న చూసిన తర్వాత చాలా బాధపడ్డం మీ అందరి ఆశీస్సులతో ఉద్యమాన్ని విజయం చేసినాం రాష్ట్రం తెచ్చుకున్నాం మీ అందరి దీవెనతోని పది సంవత్సరాలు ఈ గడ్డను నేను పరిపాలన చేసిన నేనేం తక్కువ చేయలే ఎక్కడో పోయిన కరెంటుని తెచ్చి నిమిషం పాటు కూడా కరెంటు పోకుండా మీ అందరి కరెంట్ సప్లై చేయించినాం ప్రతి ఇంట్లో నల్లా పెట్టి మంచినీళ్ళు తీసుకొచ్చుకున్నాం ఒకనాడు ఆముదాలు మాత్రమే పడిన నల్లగొండలో బత్తాయి తోడలతో బతికిన నల్లగొండలో లక్షల లక్షల టన్నుల వడ్లు పండించేటువంటి పరిస్థితులు తెచ్చుకున్నాం అంతకుముందు లేని నీళ్లు ఏడకెళ్ళు వచ్చినాయి ఎట్లా వచ్చినాయి అంటే దమ్ము కావాలి చేసే ఆరాటం ఉండాలి ఇది నా ప్రాంతం నా గడ్డ నా ప్రజలు అనే ఆరాటం ఉంటే ఎట్లనే చేసి సాధించుకొని రావచ్చు కృష్ణా జలాల కథ మీకు ఒక నాలుగు నిమిషాలు చెప్తా దయచేసి మీరు సైలెంట్గా ఉంటే మీకు అర్థమవుతుంది ఇలా ఏమి ఏడా పేరు లేదు ఆనాడు కొట్లాడినాం రాష్ట్రం కోసం కొట్లాడినాం ఆ రోజు జలసాధన ఉద్యమంలో మండలానికి ఒక బ్రిగేడియర్ వచ్చి నెల పదిహేను రోజులు తిరిగి ప్రజలను చైతన్యం చేసినాం ఆ రోజు నేనే రాసిన పాట పక్కన కృష్ణమ్మ ఉన్న ఫలితమేమీ లేకపాయి ఏడ్చిన ఆ రోజు ఈరోజు గోదావరి కృష్ణ కలిపి బ్రహ్మాండంగా నీళ్లు తెచ్చుకునే ప్రయత్నాలు చేసుకుంటా ఉన్నాం దగ్గర దగ్గర పడ్డాయి భువనగిరి దగ్గర బస్వాపురం ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది దిండి ప్రాజెక్ట్ కంప్లీట్ కాబోతా ఉంది పాలమూరు ఎత్తిపోతల కోసం నోళ్ళు తెరుచుకొని చూస్తూ ఉన్నారు దేవరకొండ మునుగోడు వగైరే ప్రాంతాల ప్రజలు పైన పాలమూరు ఎత్తిపోతలైతే పాలమూరుతో పాటు రంగారెడ్డి వికారాబాద్ జిల్లాల ప్రజలు చూస్తూ ఉన్నారు మాకు ఎప్పుడు వస్తే నీళ్ళని ఎనభై శాతం పనులు పూర్తి అయినాయి ఎవరు సహకరించకున్నా ఇదే కాంగ్రెస్ మరియు ఇతర పార్టీల నాయకులు వందల కొద్ది కేసులు లేసినా ఈ పదేళ్ళు పంటి పిగున్నో వంటి పిగునో కొట్లాడుతూ అటు కేంద్రంతో కొట్లాడుతూ ముందుకు తీసుకొని పోయినాం ఆనాడున్న కాంగ్రెస్ గవర్నమెంటు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ గవర్నమెంటు ఆ రోజు ఒక్క ఏడాది కోసం తాత్కాలికంగా సర్దుబాటు చేసుకోండి ఆ తర్వాత వాట వాళ్ళకు వస్తుందని చెప్పింది ఆనాడుగా బిల్లు పాస్ కావాలి తెలంగాణ రావాలి ఇది ఒక ఆటంకం కాకూడదని సరే కానీ అని తర్వాత చూసుకుందామని చెప్పినాం ఆ తర్వాత ఢిల్లీలో పోయి మోడీ ప్రభుత్వం వచ్చింది వాళ్ళని ఎన్ని వందల ఉత్తరాలు రాసినాం అయ్యా మేము మునిగిందే నీళ్ళలో నాశనం అయిపోయినా మా బతుకులు ఆగమైపోయినాయి వెంటనే నీళ్ళ పంపిణీ చేయండి ట్రిబ్యునల్కి వేయండి అని అడిగినాం వేయలే సుప్రీం సుప్రీంకోర్టుకు పోయినాం సుప్రీంకోర్టుకు పోయి తగాదా పెట్టినాం ఆ తర్వాత కూడా వేయలే తర్వాత రోజు మళ్ళీ మీటింగ్ జరిగితే నేను గట్టిగా నిలదీస్తే మీరు కేసు బంద్ చేయండి మేము ట్రిబ్యునల్కి వేస్తామని చెప్పినారు సరే మంచి మాట ఇచ్చేటోళ్ళు వాళ్ళు కాబట్టి కేంద్ర ప్రభుత్వం కాబట్టి కేసు విత్డ్రా చేసుకున్నాం ఆ తదనంతరం వెయ్యలే ట్రిబ్యునల్ తొందరగా వంద ఉత్తరాలు రాసిన నేను ఇక నా పక్కనే కూర్చున్నారు కేశవరావు గారు నామా నాగేశ్వరరావు గారు స్టేజ్ మీద మన పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు మన ఎంపీలు అందరున్నారు లోక్సభను స్తంభింపజేసినాం మా ఎంపీ రంజిత్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా అప్పుడు ఎంపీగా ఉండే నేను చెప్పిన మీరు ఏమైనా మంచిదే కొట్టాడున్న చెప్తే ఒక వారం రోజులు లోక్సభ జరగనీయలే అట్లా కొట్లాడినాం ఆ ఒత్తిడికి తల మొన్న ఎలక్షన్లకు నాలుగైదు నెలల ముందు ట్రిబ్యునల్ కేసినారు ఇప్పుడు జరగవలసిందేంటి ఏ గవర్నమెంట్ ఉన్నా మా గవర్నమెంటే ఉండి ఉండినా గవర్నమెంట్ ఏం చేయాలి ట్రిబ్యునల్ ముందర పోయి గట్టిగా వాదించి చరిత్ర మొత్తం చెప్పి మన అవసరాలు చెప్పి మన కరువు చెప్పి మన బాధలు చెప్పి ఇగో మా వాటా ఇంత రావాలి అని కొట్లాడాలి అది మొగోడు చేయాల్సిన పని ప్రజల మీద ప్రేమ ఉన్నోడు చేయాల్సిన పని మీకేం కోపం వచ్చిందో ఏం భ్రమల పడ్డరో పాలిచ్చే భరియన అమ్మేసి దున్నపోతుంది తెచ్చుకున్నారు ఇక తర్వాత ఏం నడుతుందో మూడవ నెల మీరు కన్నారు చూస్తున్నారు చిన్న చిన్న విషయాలు పర్వాలేదు కానీ మన జీవితాలనే దెబ్బగొట్టేటువంటి కృష్ణా జలాలు కేఆర్ఎంబి అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు భద్రపల్లాగబోయే అప్ప ఈ గవర్నమెంట్ ఇదే జిల్లాలో ఉన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మనం మాట్లాడిన అసెంబ్లీలో మీరు కూడా విన్నారు ఉమ్మడి రాష్ట్రమే నయం ఆయన కట ఉమ్మడి రాష్ట్రమే మంచిగా ఉండే ఇప్పుడు మంచిగా లేదట మరి శ్రీకాంతచారి ఎందుకు చచ్చిపోయింది ఇదే జిల్లాలో ఉట్టే బిడ్డ ఎందుకు చచ్చిపోయింది ఉద్యమకారులు అంత పెద్ద ఉద్యమం ఎందుకు జరిగింది లక్షల మంది కోట్ల మంది ఎందుకు పాల్గొన్నారు ఇంత సోయి తప్పి మాట్లాడతారు మంత్రులు గవర్నమెంట్ వస్తే ఏం చేయాలా పోయినరు భద్రపల్గా సంతకం పెట్టిారు దాని మెమోరాండం దొరికింది నీళ్ళ మంత్రిగా పనిచేసిండు కాబట్టి అనుభవం ఉంది కాబట్టి నష్టం ఎంత వస్తుందో తెలుసు కాబట్టి వెంటనే హరీష్ రావు గర్జించిండు గర్జిస్తే ఒక నాలుగైదు రోజులు నాలుగైదు రోజులు నాటకాలు ఆడి అబద్ధాలు మాట్లాడిండు నిలబెట్టి మన గట్టిగా అసెంబ్లీలు అడిగితే అసెంబ్లీ బడ్జెట్ జరుగుతుంది మీరు చూసిండు బడ్జెట్ జరుగుతుంటే ఏమైతుంది బడ్జెట్ అతి ముఖ్యమైన విషయం ఎప్పుడు కూడా చరిత్రలు దాన్ని పక్కకు పెట్టి వేరే అంశాలు తీసుకోరు కానీ అగమేఘాల మీద జరుగుతుంటే ఆ రగడ జరుగుతుంటే బిడ్డ మీ సంగతి బదాలను నిలబెడతా మిమ్మల్ని ప్రజల ముందే తెలుసుకుంటాం అని నల్లగొండ చెలరు నల్లగొండ నేను పిలిపించిన ఎందుకంటే నాకు చేతనైనా కాకపోయినా నా కట్టె కాలే వరకు తెలంగాణకు అన్యాయం జరిగితే చివరి శ్వాస దాకా కూడా పులిలాగా లేచి తప్ప పిల్లిలాగా ఉండను ఎట్టి పరిస్థితులలో ఆరు నూరైనా ఏ విషయంలో కూడా తెలంగాణకు అన్యాయం జరగనివ్వను కొట్లాడదాం చెలో నల్గొండ అయ్యగనికే పిక పిక చతుడు మానం పోతుంది రాబాయి కేసీఆర్ పైన బొబ్బ పెడితే ఏం చేస్తామంటే ఏం చేస్తామని చేతులు విసుకొని కాళ్ళు విసుకొని అర్జెంట్గా బడ్జెట్ పక్కకు పెట్టి శాసనసభలో తీర్మానం పెట్టినరు ఆ తీర్మానం కూడా చక్కగా లేదు వాళ్ళ తెలివి సల్లారా తాగునీళ్ళు తాగునీళ్ళు అని పెట్టినరు కరెంటు ఉత్పత్తి పెట్టలేదు మళ్ళీ దానిలో ఆ తీర్మానంలో కూడా అంత తెలివి తక్కువ తీర్మానం అది పెట్టి మామా అనిపించుకున్నారు అయిపోయింది కదా ఒక రైతుకు పంట పండిందట అట వంట ఎందుకంటే రాసేవాడు ఎత్తుకపోకుండా పొత్తు పోసేది పొత్తులు ఆ బూడిదో శుద్ధో ఏదో పోసేది పక్క రైతుని పిలిచి